Welcome to ESP News. తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గంలో గత వారం రోజులుగా తెలుగుదేశం పార్టీలో కొంతమంది కావాలని పార్టీ నాయకులను అగౌరవపరిచే విధంగా ఉన్న వీడియోలతో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ అన్నారు అలాంటి వారు చేస్తున్న అసత్య ప్రచారాలపై ఆయనకు మండిపడ్డారు కులాల కథీతంగా తెలుగుదేశం పార్టీలో అన్ని సామాజిక వర్గాలకు చెందిన నాయకులను కార్యకర్తలను తమ కుటుంబ సభ్యులుగా అందరితోనూ కలిసిమెలిసి పార్టీలో ప్రయాణం చేస్తున్నామని అది చూసి ఓర్వలేని స్థితిలో కొంతమంది స్వలభం కోసం పార్టీ సిద్ధాంతాలకు విరుద్ధంగా నడవడికను ఖండిస్తున్నామని తెలిపారు నియోజకవర్గంలో ఇసుకదంతా చేయలేదు పది సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఆర్థికంగా దేంట్లోని వేలు పెట్టలేదు వాళ్ళు ఏదో అనుకుంటారు ఫోన్పే జీపే అని ఏదో మేము పేదవాళ్ళం దయచేసి మీరు మమ్మల్ని పేదవాళ్ళుగా గుర్తించండి ఆదు ఏదో మా మా పార్టీ ఆఫీస్ మీద మీరు విమర్శలు పెట్టారు మీ దగ్గర చాలా ఆధునికరమైన ఆఫీస్ అని మా స్థాయి అంతే మేము పేద ప్రజలకి ప్రజల్ని మేము ఫ్లైట్ ఎక్కించగలుగుతాం అంతేగాని మా మా సొంత లాభాల కోసం ఆధునికరంగా ఆఫీసులే మేము పెట్టుకోలేమండి మా పే మేము పేదవాళ్ళం కాబట్టి ఎప్పుడూ కూడా మేము నియోజకవర్గ ప్రజల్ని అడ్డు దందాలు చేయలేదు లేకపోతే పదవులు చేయలేదు లేకపోతే ఆ తొరిగడ్ పంపింగ్ స్కీమ్లో స్కాములు చేయలేదు దయచేసి మమ్మల్ని ఎంతకన్నా డీప్గా వెళ్ళి ఇంకా మాట్లాడి మేము ఇక్కడితో దీన్ని మేము మీరు ప్రారంభించారు మేము దాన్ని ఎక్కడ ముగించాలో ముగించి మీకు ఏమైనా మేము అసౌకర్యంగా మీరు ఫుల్ ఆడియో పెట్టండి దయచేసి ఆ క్లిప్పుని మీకు అనుకూలంగా ఉన్నది కట్ చేసుకుంటున్నారు అది పెడుతున్నారు జనాలని మీరు మబ్బు పెట్టకండి మాకు ప్రజల పైన ఏ పాత్ర చివరికి ఒక మహిళ దళిత నాయకురాయల పైన కూడా మీరు ఆవిడ దీన్ని సమర్థించకపోతే మీరు ఆవిడ మీద బురద చల్లుతున్నారు ప్రజలందరూ కూడా మీరు గమనించాల్సింది ఈరోజు వాళ్ళు ఆ కమ్యూనిటీని వాడి మమ్మల్ని ఎలా మా అమ్మల మీద మా అక్కల మీద పెట్టారో మా మమ్మల్ని మా మాకు ముగ్గురు గ్రామానికి చెందిన ఒక అనిల్ని ఎలా కొట్టారో రేపు పొద్దున్న మీ మీద కూడా ఇదే వాళ్ళు ప్రయోగిస్తారు వాళ్ళు ఎవరైతే ఈ తోషివా గ్యాంగ్ ఇదే ప్రయోగించి పాపం ఇన్ఛార్జ్ గారిని మబ్బు పెట్టి గతంలో అతని ఫ్యాక్టరీ మీదకి వస్తే జాయింట్ కలెక్టర్ గారి దగ్గరికి పరిగెట్టించాడు ఈ రోజు అతని మీదకి వస్తే పోలీసుల దగ్గరికి తీసుకెళ్లిపోయాడు ఆయన మాత్రం ఏం చేస్తారు వీళ్ళ బెదిరింపులకి ఆయన కూడా లొంగుతున్నాడు దయచేసి మా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఈ బెదిరింపులకి పాల్పడకండి పార్టీలో మీరు ఒక్కలే కార్యకర్తలు కాదు పార్టీ కోసం చాలా మంది ఆస్తులు అమ్ముకున్నారు మీరు ఆస్తులు అమ్ముకున్నారో ఆస్తులు కూడగొట్టారు నియోజకవర్గం ప్రజలే కాకుండా మండలంలో ఏ ఏ పార్టీ వాడైనా చెప్తాడని దయచేసి మాలోని సహనాన్ని పరీక్షించకండి ఇంతటితో మీరు అమ్మలు అక్కల మీద పెట్టడం పోస్టులు మానేస్తే పద్ధతిగా ఉంటుందని మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ నేను అతన్ని మందలించిన మాట మీరు ఎందుకు అని తెలుసుకుంటే మంచిది మింగి లక్ష్మీనారాయణ ఒక క్లస్టర్ ఇంచార్జ్ కాపు కమ్యూనిటీలో ఒక లీడరు నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్న కాపులకి వెన్నుదన్నుగా ఉన్న నియోజకవర్గం ఇది అయినా కూడా పార్టీ మీద ప్రేమతో అందరు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఎప్పుడూ కూడా రోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో వాళ్ళందరూ కూడా ఈరోజు మనం జనసేన కానీ కాపులందరూ ఒకటే పార్టీకి మీరు చేస్తే అలాంటి కమ్యూనిటీ పైన మీరు కాపుల మీద చులక భావనతో ఎందుకని కేసులు పెట్టి మీరు సులకానందం పొందుతున్నారు తెలియజేయాలి మా వ్యక్తులు ఎవరైనా తప్పు చేస్తే డిపార్ట్మెంట్కి వెళ్ళండి ఏ రోజు గుర్తురాని ఆ ఆడియోలు ఈ రోజు మీకు ఎందుకు గుర్తొచ్చినాయి ఎందుకంటే ఆ వ్యక్తి పైన మేము సీఎం పైన అభ్యంతరకరమైన పోస్టులు పెట్టారు కాబట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం కాబట్టి ఈ ఎక్కడ లేని బాధ వచ్చేసింది ఇన్ని రోజులు ఏమైనా ఇలాంటి అలేఖ్య చిట్టి ఆడియో ఆడియోలకి మేము భయపడం ఇలాంటివన్నీ కూడా మేము చాలా చూసి దయచేసి మీ స్థాయి దిగజార్చుకుని ఇన్ఛార్జి గారు స్థాయిని దిగజార్చి మమ్మల్ని పెద్దోళ్ళని చేయకండి అని కోరుకుంటూ ఇలాంటివి అమ్మల మీద అక్కల మీద పెట్టేటప్పుడు మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారని మీరు గమనించాలని అదే మేము కూడా చేస్తే మీకెంత నొప్పు ఉంటుందో అది మీ పెద్దాపురం పెద్దన్నకి తెలియజేసి పిఏ బజ్జీకి దయచేసి ఇది పెద్దాపురం నియోజకవర్గంలో కానీ అనుపర్తిలో చేసినట్టు ఇక్కడ కులాల మధ్యలో పెట్టి మీరు గతంలో ఇదే పిఏ పెందు వెంకటేష్ గారు ఫోటో ఎందుకు వేసారని ప్రజల్ని మీరు అడిగి ఎందుకు ఇబ్బంది పెట్టారు నా నా వ్యక్తిగతమైన ఫోటోలు వేస్తే మీకేంటి బాధ మీ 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 నాయకుడు ఫోటోలు వేయొద్దని మేము ఎక్కడా చెప్పలేదే మీరు ఎలాగ మీరు ఉన్నారో అది ఇంతటితో మీరు సమాధానం పాటించకపోతే మీరు డిపార్ట్మెంట్ కన్నా వెళ్ళండి లేదా దయచేసి పార్టీ ఆఫీస్కి వెళ్ళి మేము చేసామో మీరు తప్పు చేశారు గమనిద్దాం ఒక వ్యక్తి కోసం సొంత ప్రయోజనాల కోసం పార్టీ పైన రుద్ధొద్దని మనం చేసుకుంటూ ఒక డెబ్బై వేల పైచలకు ఉన్న కార్యకర్తలకు ఇబ్బంది లేదు కానీ ఒక్క కార్యకర్త ఆడొక్కడే కార్యకర్త వాడు చేసేది తప్పులు ఇవన్నీ తప్పు కప్పుపుచ్చుకోవడానికి మళ్ళీ మహానాటకం ఇవన్నీ దయచేసి ఆపేస్తే ప్రజలందరూ కూడా శాంతియుత వాతావరణం ఉంటుందని డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుందని ఇంతటితో దీన్ని మీరు మనసు తీసుకున్నా దేనికి తీసుకున్నా దయచేసి ప్రజలందరికీ వివరణ ఇవ్వడం ఇద్దాము వాళ్ళు ఏ విధంగా దోశీ బాగా ఎలా మబ్బు పెడుతుందో ఇదే విధంగా గత నియోజకవర్గంలో కులాల మధ్య చిచ్చు పెట్టి అనవసరమైన గ్రూపులు చేసి లేదా కాదా వీళ్ళు గత నియోజకవర్గాలకి వెళ్తే గత చరిత్ర చెప్తారు కాబట్టి మేము ఏ పార్టీ నుంచి రాలేదు మేము ప్రాణం పోయినంత వరకు ఇదే పార్టీలో ఉంటాం మీ సునకానందం కోసం ఏదో బీసీ కాలం లాంటి ఫోటోని ఒకటి చక్కెరలు కొడతారు మా దగ్గర దానికన్నా ఎక్కువ ఉన్నాయి మేము ఆ ఆడియో క్లిప్పులకి కానీ ఏట్లకి మీ తాటా చప్పులు మేము అస్సలు భయపడమని దయచేసి ఇలాంటి చిల్లర రాజకీయాలు ఈ అలెకే చిట్టి పిక్కిల్స్ ఆడియో రాజకీయాలు మానేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని ఈ వ్యక్తులు రేపొద్దున్న మా అమ్మ మా అక్కల మీద పెట్టిన వాళ్ళే ఆ ఒక కులాన్ని అడ్డు పెట్టుకుని మిమ్మల్ని కొడతారని మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళ పైన కూడా ఇలాంటి అసభ్యకరమైన పదాలతో పోస్టులు పెట్టి మనల్ని మానసిక హింసిస్తారని తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని అసలైన రంగు బయటపడే రోజు త్వరలో ఉంది వాళ్ళదని గమనిస్తూ నేను పార్టీలో ఏ పదవి ఆశించకుండా ఒక కార్యకర్తగానే మిగిలిపోతానని మళ్ళీ తెలియజేస్తూ మేము ఇక్కడికి వచ్చింది కేవలం మా నాయకులకి అందరికీ కూడా నా కార్యకర్తలకి నాయకులకు అందుబాటులో ఉండి ఆర్థిక సాయం చేద్దాం ఇల్లు కాలిపోతే సాయం చేస్తాం ఎవరైనా పేద విద్యార్థులకు సాయం చేస్తాం గుళ్ళకి గాడ్లకి మేము మా మా వంతులు మేము సాయం చేస్తాం లేదంటే పేద ప్రజల్ని ఒక ఉండిపోయిన ఒక విమాన ప్రయాణం చేసుకెళ్తాం క్రికెట్ టోర్నమెంట్లు పెడతాం మెడికల్ హెల్త్ క్యాంపులు పెడతాం దయచేసి పెద్దాపురం పెద్దన్నని ఇలాంటి వాటిపైన ఫోకస్ పెట్టి ప్రజలకు ఎలా మనం ఆర్థికంగా కాపాడాలి వాళ్ళ ఈ దళితులు ఎలా మనం ఇంకా ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లాలని మీరు ఉపయోగించాలే తప్ప మీ స్వార్థం కోసం దయచేసి దళితుల్ని బలి పశువులుగా చేయకూడదని వాళ్ళని మీరు ఎఫ్ఐఆర్లు కట్టించి వాళ్ళని వాడకూడదని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం ముఖ్యంగా గత కొద్ది రోజులుగా రాజారావు నియోజకవర్గంలో కొన్ని అనుకోని పరిణామాలు ఈ వాట్సాప్ గ్రూపులు కానీ లేదా సోషల్ మీడియాలో అనేక వార్తలు చక్కెరలు ఒక తోషీబా గ్యాంగ్ ఒక అలేఖ్యా చిట్టి పికిల్స్ కన్నా వైరల్గా కొన్ని ఆడియో రాజకీయాలు గత కొన్ని రోజులుగా చేయడం మీరు అందరు గమనించారు నేను నియోజకవర్గంలో అందుబాటులో లేక కొన్ని గుడులు ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల నేను విజయవాడలో ఉండడం వల్ల కానీ ప్రజలు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి ప్రజలకి వివరణ తెలియజేయాలని నేను అనుకుని మీ అందరికీ కూడా నియోజకవర్గ ప్రజలకి కొన్ని విషయాలు తెలియదు అని ఈరోజు మీ ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది మీరు గమనించినట్లయితే మా కుటుంబం మా తాతగారు సర్పంచ్గా పాతిక సంవత్సరాల పైచులకు మా పెత్నాన్నగారు సీతనారం గ్రామానికి సర్పంచ్గా మా తా రఘుదోపురం గ్రామానికి సర్పంచ్గా మా ఇంట్లో వ్యక్తులు ఇలా గ్రామ సర్పంచ్లు ఎంపీటీసీలు అదేవిధంగా మండలి ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన వ్యక్తులందరూ మా కుటుంబం చెందిన నుంచి వచ్చారు అదేవిధంగా కీర్తిశేషు శ్రీ పెందుర్తి సాంశివరావు గారు అప్పటి గూరుపొనియాజారు శాసనసభ్యులుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మా పెందుర్తి కుటుంబం తెలుగుదేశంతో జర్నీ చేయడం జరుగుతుంది తర్వాత ఇన్ని సంవత్సరాలు రాజకీయం గల మా కుటుంబం పైన కొంతమంది వ్యక్తులు అక్కుసతో మేబీ నేను రాజకీయంగా నేను రాజకీయంగా కాదు ముఖ్యంగా ప్రజలకు సేవ చేద్దాం అనే ఉద్దేశంతో పేద ప్రజలకి బడుగు బలహీన వర్గాలకి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండదండగా ఉన్నామనే ఒక నేపథ్యంలో వచ్చానే తప్ప ఎవరిని రాజకీయంగా ఎదుర్కోవడానికి రాలేదు మీరు కొన్ని వార్తలు వదంతులు నేను ఈరోజు మీకు తెలియజేయాల్సింది ఏంటంటే ఒక వ్యక్తి కోసం ఆ వ్యక్తి కోసం గతంలో కొన్ని పర్మిషన్స్ లేకుండా ఒక ఫోమింగ్ ఇండస్ట్రీ కొంతమంది వ్యక్తులు ఎవరో వెళ్ళి ఎవరో ఫిర్యాదు చేశారు దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ చేయమని నేను ఆ ఫిర్యాదు నిన్న చూడడం జరిగింది పార్టీలో ఉండి ఏ పర్మిషన్స్ తీసుకుని మీరు నడుపుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు అదేవిధంగా ప్రజలకు అక్కడ కలుషితమైన వాతావరణం తయారు చేసి ప్రజల ఆరోగ్యానికి ఇబ్బందికరంగా ఉంటుందని ఎవరో ఏదో కంప్లైంట్ పెడితే అది కూడా మాపైన పెడుతున్నారు ఆ టోషీబాగా కానీ మా మనస్మార్థం ఎక్కడంటే పాపం దీంట్లో మేము ఎవరిని నిందించడానికి లేదు ఆ పెద్దాపురం పెద్దన్న దగ్గరికి వీళ్ళు వెళ్తే వెంటనే గతంలో జాయింట్ కలెక్టర్ దగ్గర దగ్గరికి వెళ్ళిపోయారు ఏది వీళ్ళ మండలంలో తెలుగుదేశం పార్టీ అంటే ఒక వ్యక్త ఒక వ్యక్తి పైన ఆధారపడి నడవాల్సిన పరిస్థితి ఆ పెద్దాపురం పెద్ద వచ్చిందని నేను చాలా బాధపడుతున్నాను మళ్ళీ ఈరోజు ఆ వ్యక్తి పైన సీఎం గారి పైన సాక్షాత్ సీఎం గారిని వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆయనని బద్దాం చేద్దామని పెట్టిన పెట్టిన పోస్ట్పై ఫిర్యాదు చేసి డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకున్న వెంట వెంటనే ఆయన ఎందుకో కానీ స్పందించేసి ఆయన పైన ఉన్న అంత ప్రేమ కానీ ఏంటో మాకు అందరం కూడా తెలియాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ వెంటనే పోలీసు ఉన్నతాధికారుల దగ్గరికి గెలిపే దానికి కౌంటర్ కేసుగా ఏమాత్రం ఆ మండలానికి సంబంధం లేని వ్యక్తి మా కాపు సోదరుడైనా ఒక వ్యక్తి పైన అక్కసుతో మామేదే కేసు కడతారా మీరు అనే ఒక అహంకార భావనతో మీరు ఈరోజు ముఖ్యమంత్రి గారిని కించపరిచారనే ఒక బాధ లేకుండా అతను ఎటువంటి చర్యలు లేకుండా పైచీలకు కాపు సామాజిక వర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుదేనుగా నిలుస్తున్న సామాజిక వర్గం అయిన వ్యక్తికి ఇటువంటి సంబంధం లేని వ్యక్తి పైన మీ పవర్ని వాడి మీ ఒత్తిళ్లు గురి చేసి ఏం చేశారో ఎవరికి తెలియకుండా రాత్రికి రాత్రి అతని పైన ఎఫ్ఐఆర్ మీరు ఫైల్ చేయడంలో మీ రాజకీయ పరిణితి ఏమాత్రం ఉందో కూడా మేము ఆశ్చర్యం గురి చేస్తుంది అదే మాదిరిగా ఇది రాధానగరం నియోజకవర్గమా లేక పెద్దాపురం టూ అన్నది మాకు ఆశ్చర్యంగా ఉంది ఎవరో ఒక దళిత జాతికి చెందిన ఒక వ్యక్తి మాకు సంబంధం నియోజకవర్గం సంబంధం లేని వ్యక్తిని పేటిఎం ఆర్టిస్ట్ని పేడ్ ఆర్టిస్ట్ని పెద్ద నుంచి తీసుకొచ్చి ఇక్కడ అతను కులాల మధ్యలో చిచ్చు పెట్టి అనవసరంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ నియోజకవర్గంలో అనవసరమైన గొడవలకి అతను పాపం మద్యం మధ్యలో ఉన్నటువంటి ఒక వీడియో కూడా చూడడం జరిగింది ఆ ఎల్ఎల్బి గారిని మేము గౌరవిస్తూ ఆ ఎల్ఎల్బి గారు దయచేసి పూర్తి ఆడియోను గానీ పెడితే ప్రజలందరికీ కూడా ఒక క్లారిటీ వస్తుందని మా విన్నపం పూర్తి ఆడియో పెట్టకుండా వాళ్ళకి సహకార సహకారంగా ఉండే ఆ బిట్టు వరకు పెట్టి మీరు ప్రజల్ని మబ్బు పెడదామని దయచేసి చూడకండి ప్రజలందరూ కూడా దీన్ని ఖండించారు తెలుగుదేశం పార్టీ ప్రజలకి తెలుసు మేము ఏ వర్గాన్ని మేము ఏ విధంగా ప్రేమిస్తామో అందరినీ కలుపుకుని వెళ్తాం నా కార్లో కానీ మేము కలిసి మెలిసి తిరుగుతాం అలాంటి మా పైన మీరు బురద చెల్లితే అది తిరిగి మీ పైన పడుతుందని మేము హెచ్చరిస్తున్నాను లేకపోతే మీకు తెలియజేస్తున్నాను మీ విజ్ఞత వదిలేస్తా ఒక వ్యక్తి కోసం పార్టీని సొంత ప్రయోజనాల కోసం పార్టీ పైన రుద్ది ఇదే గతంలో కూడా ఇదే మాదిరిగా చేయడం వల్ల రాజకీయం తీవ్ర సంక్షోభానికి గురి చేశారు పార్టీలో తెలుగుదేశం పార్టీని అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంటే ఒక వ్యక్తి మాత్రమేనా మండలంలో వేరే నాయకులు ఎవరు నాయకులు ద్వారా ఆయన మీదకి వస్తే మీరు గతంలో గమనిస్తే అదే వ్యక్తి ఒక వ్యక్తి పైన ఈరోజు సోకాళ్ళు దళితులకు అన్యాయం జరిగిందని దాంట్లో ఒక అతన్ని బలిగా చేసి ఒక వ్యక్తిని కొట్టించాడు అతన్ని రెచ్చగొట్టి అతన్ని కమ్యూనిటీని యూజ్ చేసుకుని ఒక వ్యక్తిని కొట్టించి ఇదే రోజు అదే వ్యక్తితో మళ్ళీ కేసు పెట్టించాడు అంటే కాపులంటే మీకు అంత చులకన కేవలం మీ పైన కేసు కట్టించారని నీతో పాపజకు చెందిన వ్యక్తిపై క్లస్టర్ గతంలో ఆరోగ్య సమస్యల నిమిత్తం నియోజకవర్గం వ్యాప్తంగా పార్టీ అతీతంగా ఎవరికే ఆపదొచ్చినా తెల్లవారులు అర్ధరాత్రులు అతను సేవ చేసినందుకు తెలుగుదేశం పార్టీలో ఉండి ఇన్ని రోజులు అతను సేవ చేసినందుకు మీరు ఇచ్చిన బహుమతి అతనికి సంబంధం లేని వ్యక్తిని ఒక దాంట్లో మీరు ఎఫ్ఐఆర్ కట్టించిన దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అతను మా కుటుంబ సభ్యుడిలానే మేము ఈ రోజుకి భావిస్తాం తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యుడని సొంత లాభాల కోసం సొంత ఫోమింగ్ ఇండస్ట్రీల కోసం సొంత ఉనికి కాపాడు కోసం పార్టీ మీద వృద్ధకండి దయచేసి అతను ఎవరో పిఏ బజ్జీ ఎవరో ఉన్నాడు ఆ పిఏ బజ్జీని అని ఒక అతన్ని అంత పెద్దాపురంలో నుంచి వచ్చిన ఒక రాజు అంటే ఎవడు పెద్దాపురం నుంచి వచ్చిన పిఏ బజ్జీ వీళ్ళందరికీ కూడా పెద్దాపురం పెద్దన్నకి మేము తెలియజేసేది ఏంటంటే దయచేసి మీరు గతంలో రెండు నియోజకవర్గాలు చెప్తారు మన మన వ్యవహారం ఏంటో అక్కడికి వెళ్తే పెద్ద అనపర్తి ఈ పిఏ గురించి కానీ మీరు చేసే కుల రాజకీయాల గురించి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మా పైన మీరు ఈరోజు రెండు వేల పద్నాలుగులో పెందు తనపూర్ణ మా తల్లిగారిని అవమానిస్తూ ఆవిడ రెండు వేల నాలుగులో పోటీ చేసిన తెలుగుదేశం క్యాండిడేట్ ఆవిడ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన ఆవిడ ఆవిని కించపరుస్తూ మహిళల్ని కించపరుస్తూ మింగి లక్ష్మీనారాయణ ఇంట్లో వాళ్ళని కించపరుస్తూ మా అమ్మని కించపరుస్తూ మీరు పోస్టులు పెడితే మేము చూస్తూ ఊరుకోవాలా మీరు దమ్మై దమ్ముంటే ఆ పూర్తి ఆడియోని బయట పెడితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి అతను దూషణలకు పాల్పడ్డాడు అతను అసభ్యమైన పోస్టులు పెట్టాడు మాకు చేత కాదు అనుకోకండి పెద్దపురం పెద్ద ఇంట్లో వాళ్ళ గురించి మాకు తెలుసు మేము పెడితే అది మా సంస్కారం కాదు మేము సంస్కార హీనులు కాదు ఆడవాళ్ళని దీంట్లో దయచేసి లాగకండి అని తెలియజేసుకుంటూ మేము ఆ స్థాయికి దిగజారి ఆ తోషీబా గ్యాంగ్ ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో పర్సనల్స్ ఇంట్లో గొడవల గురించి మీరు చర్చించినప్పుడు మీలలోకి వచ్చి మేము కానీ పోస్టులు పెడితే మీరు దాన్ని సమర్థిస్తారా అని నేను ప్రశ్నిస్తూ దయచేసి ప్రశాంతంగా ఉన్న రాజకీయాన్ని మేమునికి కాపాడుకోవడం కోసం మీరు రోజు ఇక్కడ ఉన్నారు ఒక పెద్దలాగా పెద్దాపురం పెద్దలాగా ఇక్కడ ఇది రాజానగరం నియోజకవర్గం అని పెద్దపురం టూ కాదని దయచేసి మీరు తెలుసుకోవాలని పిఏ బజ్జీకి కానీ మీరు వాడుతున్న అనవసరమైన కొంత వ్యక్తులను వాడి రచ్చగొట్టి డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు దప్పుదో పట్టించుతూ చూస్తే గట్టిగా సమాధానం ఉంటుంది మీరు దీన్ని ఆరంభించారు దీన్ని మేము ముగిస్తామని మీకు తెలియజేసుకుంటూ దయచేసి మీ మనస్సాక్షికి తెలుసు గతంలో ఏ నాయకుడు వల్ల మీరు ఈరోజు ఈ స్థితిలో ఉన్నారో ఏ లబ్ధి పొందారో అవన్నీ నాకు అనవసరం నేను ఏనాడూ కూడా ఆయన పదో బలం ఉపయోగించుకుని నియోజకవర్గంలో ఇసుకదందా